చనిపోయి ఎల్లుండికి పది సంవత్సరాలు అవుతుంది శోభమ్మ చనిపోయి ఈ పది సంవత్సరాల్లో మాకు తల్లి లేని లోటు ఏ విధంగా ఉందో ఒక మంచి నాయకురాల్ని మీ ఇంటి ఆడబిడ్డని పోగొట్టుకున్నందుకు మీ అందరు కూడా అంతే బాగుందని నేను ప్రతిసారి ప్రతి ఇంటికి వెళ్ళిన ప్రతి రోజు కూడా నేను గమనిస్తున్నాను ఈరోజు ఈరోజు ఈ పది సంవత్సరాల్లో శోభమ్మ చనిపోయిన తర్వాత తండ్రి చావును చూసాము జరిగింది నేను తెలుసుకుంది ఏంటంటే నేను తప్పు చేసినందుకు కాదు భూమా నాగరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ స్థానంలో నేను ఉన్నందుకు ఇంతమంది నా కక్ష కట్టాలని తెలుసుకున్నాను కానీ కానీ భూమా నాగరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ భూమా కుటుంబం లేకుండా చేయడానికి ఎన్నో గుంటలేఖలు ఏకమైనవి ఎంతో నేర్పించింది ప్రత్యర్థులు చాలా నేర్పించినారు నా కార్యకర్తలు చాలా నేర్పించినారు ఏ ఒక్కటి కూడా మర్చిపోలేదు ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టము తప్పకుండా తప్పకుండా నా కార్యకర్తల మీద కేసు పెట్ట ఏ ఒక్క అధికారులు కూడా వదిలిపెట్టాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను మాటిస్తున్నాను ఈరోజు నేను నా భర్త అన్ని విధాలుగా విఖ్యాతిని గాని మిమ్మల్ని గాని కాపాడుకోవాలి చూసుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడికి దిగడం జరిగింది రాజకీయాలు దిగిన తర్వాత ఎంతో మంది భూమానాగరెడ్డి శత్రువులు కావచ్చు నాగరెడ్డి గారి శత్రువులు కావచ్చు లేకపోతే నా ప్రత్యర్థులకైనా ఇంకా కొంతమంది కావచ్చు గుంట నక్కలు కావచ్చు ఎవరైనా సరే మమ్మల్ని మా ఇద్దరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని అన్ని విధాలుగా చూడడం జరుగుతుంది మేమిద్దరం కూడా డిసైడ్ అయినా మా ఇద్దరికి ఏదైనా జరిగిన రేపు పొద్దున విఖ్యాత్ని చూసుకోవడానికి మీరందరూ విఖ్యాతిని నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటారని నాకు కూడా తెలుసు మాకేదన్నా జరిగితే నాకు కొడుతుంది విఖ్యాత్ తన మీద పెట్టుకొని చూసుకుంటారని కూడా తెలుసు ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు నాకు కన్నీళ్లు రాలా కానీ ఈ ఐదు సంవత్సరాలు పడిన ఇబ్బందులన్నీ ఇప్పుడు తీరబోతున్నాయి మీ అందరినీ కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నంలో ఏదైనా పొరపాటు జరిగింటే నన్ను మందించాలని చెప్పి కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటూ నా తమ్ముడికి ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలా ఎందుకంటే ఏ సమస్య వచ్చినా అక్క నేను పోతాను అక్క నువ్వు ఉండు నేను వెళ్తాను నేను చూసుకుంటానని చెప్పి నాకు అండగా నిలబడ్డాను వాడు చదువు కూడా పక్కన పెట్టి వాడు లైఫ్ అంతా పక్కన పెట్టి ఆరగడ్డ రాజకీయాల కోసం నా కోసం దిగడం జరిగింది ఎంత మంది మమ్మల్ని విడగట్టాలని చూసినా ఎప్పుడు కూడా నా చేయబట్టుకున్నాడో తప్ప ఎప్పుడు నేను వదిలిపెట్టి పోలేదు నా తమ్ముడు తప్పకుండా ఎవరైతే కొన్ని ఉన్నాయో వాళ్ళకి అది కూడా క్లియర్ చేస్తా రేపు పొద్దున విఖ్యాత మా మా కుటుంబ చరిత్ర చూసుకుంటే ప్రతి ఎన్నికలకి ఇద్దరు వెళ్తారు అసెంబ్లీకి వచ్చే ఎన్నికల్లో నేను రోడ్డు మీద పో కుక్క కూడా మురిగిన అన్ని ఓడ్చుకున్నాడు నా కోసము తమ్ముడు కోసము కార్యకర్తల కోసము వాళ్ళ రాజకీయాలు రాజకీయాలు తన వెనక మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు మద్దురకి ప్రియ కద్దుర కిల్ల ప్రియ అని అంటున్నారే నేను ఒకటే మీ అందరికీ తెలియజేసుకుంటున్నా నేను పుట్టడము భూముల కూతురు గిరెడ్డికి కూతురుగా పెద్ద ఎత్తులను భూమా నగరెడ్డి కూతురుగా ఈ రోజు వాళ్ళ గుండెల్లో నిద్ర పోయడమే కాకుండా వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నా తప్పకుండా నేను రాజకీయాల్లో ఉన్నాను నా తండ్రి బాధ్యతలు తీసుకున్నాను కాబట్టి నా తండ్రి పేరు పెట్టుకున్నాను తప్పకుండా మీరు ఏదైతే తప్పుడు నిందేశారో అది తప్పని పొద్దున మీరే నిరూపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నామినేషన్ వెళ్తున్నాము అది నా విజయాన్ని ఆలగట